ముక్కోటి ఏకాదశి పర్వదినంపై బ్రహ్మకుమారి సమాజం ప్రతినిధి సిస్టర్ నాగమణి సిటీ న్యూస్తో మాట్లాడారు.
సోదర సోదరీలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు విశేషంగా శ్రీమన్నారాయణుడు ఉత్తర ద్వారం వైపు నుండి మనకి దర్శనమిస్తారు. ఈరోజు ఉత్తర ద్వార దర్శనంతో పాటు ఉపవాసం చేస్తాము, జాగరణ కూడా చేస్తూ ఉంటాం. అసలు ఈరోజు ఎందుకు ఇలా చేస్తాము, దీని యొక్క ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైకుంఠం అంటే వై అంటే కానిది, దు కుంఠం అంటే దుఃఖం, దుఃఖము లేనిది, బాధ చింత లేనటువంటిది వైకుంఠం, స్వర్గం. దానినే కృతాయుగం, సత్యయుగం అని కూడా అంటారు. ఇంకా ఏకాదశి, ఏకాదశి అంటే పదకొండు, ఒకటి మనసు, పది ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాల పైన మనసు అధికారాన్ని పొందిందే ఏకాదశి. ఇంకా ఏకాదశి అంటే పదకొండు, ఒకటి ఒకటి, ఒకటి జీవాత్మ, ఇంకొకటి పరమాత్మ. ఎప్పుడైతే జీవాత్మ పరమాత్మ ప్రేమలో లీనమవుతుందో అదే ఏకాదశి అన్నమాట. ఇలాగ వైకుంఠ ఏకాదశి అంటే దుఃఖము లేనటువంటి పరమాత్మ ప్రేమలో లీనమైనటువంటి స్వర్గము ద్వారాలు తెరుచుకునే రోజు అని అర్థం. ఈరోజు ఉత్తర ద్వారానికి చాలా విశిష్టత ఉన్నది. ఈరోజు ఉత్తర ద్వారం వైపు నుండి మనం పరమాత్మని దర్శనం చేసుకోవటం వలన మోక్షం లభిస్తుంది అని అంటారు. ఇంకా ఈరోజు ఉపవాసం చేస్తారు. ఉపవాసం అంటే తినకుండా ఉండటం కాదు. ఉప అంటే సమీపంగా, వాసము అంటే నివసించుట. పరమాత్మని యొక్క స్మృతిలో సమీపంగా నివసించటాన్నే ఉపవాసము అని అంటారు. ఇంకా జాగరణ చేస్తారు. జాగరణ అంటే జాగృతిగా ఉండు, జాగ్రత్తగా ఉండు అని అర్థం. ఈ ఐదు వికారాలు కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, ఈ ఐదు వికారాలు మనలో రాకుండా జాగ్రత్తగా ఉన్నదానికి గుర్తుగానే జాగరణ. మన యొక్క ఆత్మ వజ్రము ఈ వికారాలకి వశమై తుప్పు పట్టుకొని ఉన్నది. ఎప్పుడైతే మనం పరమాత్మ యొక్క స్మృతిలో ఉంటామో ఈ వజ్రానికి పట్టిన తుప్పు తొలగిపోతుంది. ఎందుకంటే పరమాత్మ యొక్క స్మృతి అగ్ని లాంటిది. ఈ అగ్నితో మనలో ఉన్నటువంటి వికారాలన్నీ నాశనం అవుతాయి. అందుకనే ఈరోజు విశేషంగా భక్తి శ్రద్ధలతో ఉత్తర ద్వారాన పరమాత్మని దర్శనం చేసుకొని మనలో ఉన్నటువంటి లోపాలు, బలహీనతలు, వికారాల్ని జయిస్తాము అని దృఢ ప్రతిజ్ఞతో ఉపవాసము, జాగరణ చేస్తాము.